అందరికీ నమస్కారం అండి. హెల్దీ రెసిపీతో వచ్చేసింది మీ గోదారమ్మాయి. ఈరోజు మనం beerakaya attu చేసుకుందామండి. జ్వరంతో బాధపడుతున్న టైంలో ఇది చాలా శక్తినిస్తుంది, పచ్చానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా, గ్రీన్ కలర్లో ఎంత బాగుందో కదా. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం మనం ఒక గ్లాస్ బియ్యం నానబెట్టాలి. ఒక ఆరు గంటలు నానితే సరిపోతుంది. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. ఈ బియ్యం శుభ్రంగా కడిగేసి మనం ఫుల్గా వాటర్ వేసి పక్కన పెట్టేద్దామండి. ఆరు గంటలు అయ్యాక మొత్తం కడిగేసి దీంట్లో వాటర్ అంతా తీసేయాలి. ఆరు గంటలు అయిపోయింది. దీన్ని కడిగేసి మనం వాటర్ అంతా వంపేసి ఒక పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఈ పావు కేజీ బియ్యానికి అర కేజీ బీరకాయలు అయితే సరిపోతుంది. పెద్ద బీరకాయలు అయితే రెండు తీసుకోవాలి, చిన్నవి అయితే మూడు తీసుకోవాలి. నేను చిన్నవి కాబట్టి మూడు తీసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసి రెండు వైపులా కూడా కట్ చేసేయాలి. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల ఇది జీర్ణ వ్యవస్థకు కూడా చాలా మంచిది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఇందులో ఎక్కువగా ఉంటాయి. బీరకాయలో జింక్, మాంగనీస్ వంటి మినరల్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ చెక్కు తీయకుండా ఈ పైన తీగల్లా ఉన్నాయి కదా, ఇవే తీసేయాలి. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం బియ్యంలో వేసేద్దాము. దీంట్లో విటమిన్ ఏ ఉండడం వల్ల కంటి చూపుకు కూడా చాలా మంచిదండి. ఇది జ్వరం అది వచ్చినప్పుడు అసలు ఏమీ తినాలనిపించదు కదా, బ్రెడ్ కూడా అసలు తినాలనిపించదు, నోటికి అస్సలు ఈత ఉండదు. ఆ టైంలో ఇది కొంచెం పచ్చిమిర్చి అల్లం వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి, హెల్తీ కూడా ఇది. ఇప్పుడు ఇవి చూసారు కదా, బియ్యంలో వేసాను ముక్కలు, ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసి ఎనిమిది పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు, మీరు కారం బట్టి తీసుకోండి పచ్చిమిర్చి. దీంట్లోనే ఒక రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసేయాలి. ఎక్కువ ఏం పట్టవండి, అల్లం, పచ్చిమిర్చి, beerakaya అంతే, జీలకర్ర, సరిపడా సాల్ట్ కూడా వేసేయాలి. ఇవన్నీ కలిపేసి మనం మిక్స్ పట్టేయడమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇది ఒకేసారి అవ్వదు కదా, సో రెండు సార్లు మిక్స్ పడదామండి. మెత్తగా చేసేసుకోవాలి. సరే, నోట్ చేసుకోండి. గుహునికి భరతునికి తన రాకను తెలియజేయడానికి శ్రీరాముడు ముందుగా హనుమంతుని పంపారు. అయోధ్యలో సీతారాముల ఊరేగింపు సమయంలో సుగ్రీవుడు ఎక్కిన ఏనుగు శత్రుంజయమండి. శ్రీరాముడు అయోధ్యలో సుగ్రీవునికి అతిథి గృహం తన భవనాన్నే ఇచ్చారు. పట్టాభిషేకం సమయంలో శ్రీరామునికి అలంకరించిన కిరీటం పూర్వం బ్రహ్మ తయారు చేశారు. పట్టాభిషేకం తరువాత సీతాదేవి హనుమంతునికి తన మెడలోని ముత్యాలహారం ఇచ్చారండి. సరేనండి, ఇవన్నీ నోట్ చేసుకుని పిల్లలకి చెప్తూ ఉండండి. దోశల పిండి కూడా అయిపోయింది.
ఇప్పుడు మిగిలింది కూడా మనం మిక్స్ పట్టేసి ఈ బౌల్లో వేసేద్దాము. వెంటనే వేసేసుకోవచ్చు, ఏం లేట్ చేసుకోక్కర్లేదు. ఇది వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. ఇది జ్వరం టైంలోనే తినాలని ఏం లేదండి, మామూలుగా కూడా తినచ్చు. ఇది healthy attu. మనకి ఇప్పుడంటే బజ్జీలు, పానీపూరీలు ఇవన్నీ వచ్చే స్నాక్స్ అంటే, మా చిన్నప్పుడైతే మేము కాలేజ్ నుంచి రాగానే ఈ beerakaya attu, కొబ్బరి లడ్డు, తోప ఇవేనండి స్నాక్స్ ఆ టైంలో. ఇప్పుడు పిల్లలకు కూడా ఇవి వీక్లీ వన్స్ అయినా పెట్టండి ఇలాగా, చాలా హెల్తీ కదా. సరేనండి, పెనం కూడా వేడయింది. ఇప్పుడు మనం ఒక్కొక్క దోశ వేసేద్దాము. మరీ పల్చగా వేయొద్దు, పల్చగా వేస్తే విరిగిపోతుంది అట్టు. సో లైట్గా మనం దగ్గరగానే వేయాలి. నేను నాన్ స్టిక్ పెనం పెట్టలేదు, మామూలుగా ఈ పెనం కూడా మీకు చూపిస్తున్నాను. ఈ పెనం మీద మంచిదండి, నాన్ స్టిక్ అసలు వద్దు. అంతేనండి, ఒక గరిటె ఇలా వేసేసి మరీ పల్చగా చేయకుండా ఇంతే ఇలా ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసేసి మనం ఒక్కొక్క అట్టు వేసేద్దాము. సరేనండి, దేవాలయంలో తీర్థం తీసుకుంటాం కదా, దాని ప్రత్యేకత నాకు తెలిసింది నేను మీతో పంచుకుంటున్నాను. మీకు తెలిసింది కామెంట్ చేయండి. స్వామి తీర్థాన్ని పుచ్చుకునేవారు ఆరోగ్యంగా ఉండి పరమాత్మ సాయుధ్యాన్ని పొందుతారని, తులసితో కూడిన సాలగ్రామ తీర్థం అన్ని రోగాలను పోగొడుతుందని నమ్మకమండి. మూడు సార్లు తీర్థం తీసుకుంటాం కదా, ఒకటి శరీర శుద్ధికి, రెండు ధర్మ సాధనంకు, మూడు పరమపదం కోసం. కాలం కాని కాలంలో మరణించకుండా రోగాల్ని పాపాల్ని హరించమని ప్రార్థనతో మనం తీర్థం తీసుకుంటాం. ఈ నీళ్ళల్లో వేసే పటిక బెల్లం, లవంగాలు, యాలకులు వీటి శక్తి గురించి మీకు తెలుసు కదా. తులసి అయితే అనేక రోగాలను పోగొడుతుంది. ఇంత శక్తి ఉందండి ఈ తీర్థంలో. నేను చెప్పింది మీకు నచ్చితే లైక్ చేయండి. సరేనండి, అట్టు కూడా అయిపోయింది. రెండు వైపులా కూడా బాగా కాలింది చూసారు కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. దీనికి అసలు చట్నీ కూడా అక్కర్లేదు, కానీ నేను టమాటో కొత్తిమీర చట్నీ చేశానండి. ఇది మనం వేడివేడిగా అట్టు ఒకటే తినేయచ్చు, ఏం పర్వాలేదు. అసలు ఈ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లారిపోతే టేస్ట్ ఉండదు. సో మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ గోదావరమ్మని సపోర్ట్ కూడా చేయండి. మీ సపోర్ట్తో మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. హెల్దీ రెసిపీస్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవండి. Thank you.